ఒక రాజు గర్భవతయ్యాడంటే నమ్ముతారా? ఇది కల్పిత కథ కాదు, పురాణాల్లో ఉన్న అద్భుతమైన నిజం. ఇక్ష్వాక వంశంలో ఆర్యావర్తాన్ని పాలించిన యువనాశ్వుడు అనే మహారాజున్నాడు. వంద మంది భార్యలున్నా ఒక్క వారసుడు కూడా లేక రాజు మనసు విరిగిపోయింది. సంతానం కోసం భృగుమహర్షి ఆశ్రమంలో ఇంద్రుని కోసం మహాయజ్ఞం చేయించాడు. ఒక రాత్రి దాహంతో ఉన్న ఆ రాజు పొరపాటున యజ్ఞానికి సిద్ధం చేసిన దివ్యజలాన్ని తాగేశాడు. ఆ ఒక్క పొరపాటే ఎప్పుడూ జరగని అద్భుతాన్ని తెచ్చింది. రాజును గర్భవతిని చేసింది. కాలం గడిచాక భృగుమహర్షి కృపతో రాజు శరీరం నుంచే ఒక దివ్య శిశువు జన్మించాడు. ఆ అద్భుత జననాన్ని చూట్టానికి స్వయంగా దేవరాజు ఇంద్రుడే భూలోకానికి దిగివచ్చాడు. శిశువు ఆకలితో ఏడిస్తే ఇంద్రుడు తన వేళ్లను నోట్లో పెట్టి మాం ధాత అని అన్నాడు. ఆ శిశువే ఇక్ష్వాకవంశపు మహాచక్రవర్తి మంధాత. ఇలాంటి ఆశ్చర్యకరమైన పురాణ రహస్యాల కోసం ఇప్పుడే మా ఛానల్ని ఫాలో అవ్వండి.